వ్యవసాయం పనులు అయిపోయినాక ఇంకా ఏప్రిల్ మే నెలలో ఖాళీగా ఉంటారు కదా రైతులు.
కోత వదిలితే కొట్టితే అవుట్, కోత వదిలితే కొట్టేయండి, అవుట్ అయిపోతారు.
రైతులు ఖాళీ ఉండే టైంలో గవర్నమెంట్ ఉపాధి పనులు, మట్టి పనులు ఇచ్చింది కదా మనకి. సో ఆ రెండు నెలలు మట్టి పనులు చేస్తారు. మట్టి పనులు చెరువుల్లో చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో మా వాళ్ళు. చాలా చక్కగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కబడ్డీ ఆడుకుంటున్నారు, కర్చీఫ్ గేమ్ ఆడుకుంటున్నారు.
ఏయ్ ఏయ్ కాలు అల్లుకొంత రాలేదే.
ఇదంతా మా బ్యాచే. మా బ్యాచ్ చక్కగా ఆడుకుంటున్నారండి. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. పనిచేస్తూ చాలా కష్టపడి ఎంజాయ్ చేస్తున్నారు. సో మే నెల మొత్తానికి పనులు అయిపోయాయని ఇంకా పిక్నిక్ ట్రిప్ అయితే పెట్టుకున్నారు.
లేదు.
అందరూ వండుకొని అక్కడే ఫుడ్ లంచ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళారు. పులిహోర అన్నీ కూడా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకొని అక్కడే తిన్నారు. అక్కడే బాగా ఎంజాయ్ చేస్తూ డాన్సులు చేస్తూ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు.
అమ్మా చాలా దమ్ము వచ్చింది.
అస్సలు ఆ లైఫ్ వేరే లెవెల్ కదా. చాలా బాగా ఆడుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్.
వా!
ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే. మా వాళ్ళకి ఒక లైక్ చేయండి. మేము చిన్నప్పుడు కూడా అలానే ఆడుకునే వాళ్ళం. మా అమ్మ నాన్న అందరూ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మా బ్యాచ్, మా పిల్ల గ్యాంగ్, మా చోటా గ్యాంగ్ అంతా కలిసి మేము ఇలానే ఆడుకునే వాళ్ళం. చాలా బాగా ఎంజాయ్ చేసుకునే వాళ్ళం. చాలా బాగుంది. వాళ్ళని చూస్తుంటే మిస్ అయ్యామనిపిస్తుంది. వచ్చేసాము. సో వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. కబడ్డీ గేమ్ ఆడుకుంటున్నారు, కర్చీఫ్ గేమ్ ఆడుకుంటున్నారు, ఇంకా డాన్స్, డీజే డ్యాన్స్లు వేసుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మీరు కూడా ఇలా ఎవరైనా గేమ్ ఆడుకున్నారా? సో ఈ గేమ్స్ అయితే గుర్తు చేయ ఎవరికైనా. మేము శివరాత్రి టైంలో, ఉగాది టైంలో ఇంకా జాగారాలు ఉంటాము. అప్పుడైతే ఈ గేమ్స్ తప్పకుండా ఆడుకుంటాము.
పట్టేసిందర్ర నడుముకా.
నైట్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మా ఊర్లో ఆ మెమరీస్ చాలా బాగా గుర్తొస్తున్నాయి వాళ్ళని చూస్తుంటే. అక్క, పిన్ని, అత్త అందరూ చాలా బాగా ఆడుకుంటున్నారా.
అలాగ అమరిస్తుంది, ఇంకేమి అవుట్.
మీరందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అదే
చాలా బాగుంది. పిక్నిక్ ట్రిప్ అయితే బాగా ప్లాన్ చేసుకున్నారు మీ బ్యాచ్. ఇంకా అందరూ కూడా ఇంకా పని చేసుకుంటున్నారు. మట్టి పనులు ఖాళీగా ఉంటారు. పని పని అయిపోయినాకైతే వాళ్ళు బాగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. సో ఎండలు కదా, ఈ ఈ మే నెల నుంచే వర్షాలు స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా పనులు కూడా స్టార్ట్ అయిపోయి ఈ మంత్తో, జూన్ మంత్తో ఇంకా మట్టి పనులు అయితే బంద్ చేసేస్తారు. సో వాళ్ళు అందుకే లాస్ట్ ట్రిప్ కదా మనం ఎంజాయ్ చేద్దామని చెప్పి లాస్ట్ డే ఒకరోజు వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని మరీ కూడా అన్ని ఫుడ్స్ ప్రిపేర్ చేసుకొని ఎవరింట్లో వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నారు.
కనకెత్తేద్దట మహాలక్ష్మి అండు.
అమ్మలు, అత్తలు, పిన్నులు, అక్కలు, ఇంకా అందరూ కూడా తోటికోడళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
పట్టుకోండి పట్టుకోండి పట్టుకో పట్టుకోండి.
మిస్ అయిపోయామర్రా మిమ్మల్ని చూసి.
అయిపోయిందర్ర.
ఊరికే టైంపాస్కైనా వచ్చి అలాగ ఆడుకునే వాళ్ళం. మేమైతే మిస్ అయ్యాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వెరీ గుడ్, సూపర్ నాన్న, సూపర్. మీ అందరికీ చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళ బ్యాచ్తోనే నేను కోలాటం వేశాను. ఇంకా రాధక్క, లక్ష్మక్క, ఇంకా అందరూ ఉన్నారు. సరసక్క, విమలక్క, పార్వతి పిన్ని, తవుడు పిన్ని, అమ్మ, మహాలక్ష్మి అక్క, ఓ పోలమ్మ అక్క అందరూ కూడా ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కొండ పక్కన. మొన్న వారం మా పిల్లలు కూడా వెళ్ళారు.
ఇలా ఆడు పర్లే.
మా పిల్లలు కూడా అక్కడ క్రికెట్ ఆడుకున్నారు. ఆ వీడియో పెట్టమన్నాను, వాళ్ళు పెట్టలేదు. నేనైతే వెళ్ళలేదు. మా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. కృతిన్ కృతిక్ కూడా వాళ్ళతో ఆడుకున్నారు. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
కనకం బాగా ఆడుతుందని
ఇంకా ఎండ వాన ఏం లేదు మా పిల్లలకి.
మహాలక్ష్మిలా వెళ్ళిపోతుంది,
మా పిల్లలు అయితే పొలంలో కూడా బాగానే ఎంజాయ్ చేస్తారు, బాగానే తిరుగుతారు.
పడిపోతారు.
ఇంకా ఊర్లు ఊరు అంటే చాలా ఇష్టం వాళ్ళకి. పల్లెటూరు ఏదైనా మా పల్లెటూరుకి ఏది సరిపోదు, అంత బాగా ఎంజాయ్ చేస్తారు. మా అమ్మ చూడండి, మా రాధక్క అసలు యంగ్ యంగ్స్టర్ లాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా అదే మాకు ఇన్స్పిరేషన్. చాలా బాగా ఆడుతుంది, గేమ్స్ కండక్ట్ చేస్తుంది. ఇంకా అదే టీం లీడరు, అది చెప్పిందే ఫాలో అవుతారు అందరూ కూడా.
అవునా, ఒక ఆరుగురు దిగిపోర్రా, ఒక ఆరుగురు దిగిపోర్రా.
ఇంకా రాధక్క అయితే ఒక లైక్ వేసుకోండి అందరూ కూడా.
లాస్ట్ అయిపోయినాయి, వెళ్ళండి మీరు, అవుట్ అయిపోయినారు అందరు పక్కకు వెళ్ళండి.
టీం లీడరు, కోలాటం లీడర్ అయితే ఇగో ఈ అక్క. ఇంకా వాళ్ళ పాప అయితే చాలా బాగా చేస్తుంది డ్యాన్స్, జోష్న. కోలాటం కూడా స్టెప్స్ చాలా బాగా వేస్తుంది, తనే బాగా చేస్తుంది, మాకు నేర్పించింది కూడా తనే.
తగలే తగలే, అవుట్ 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 అవుట్. ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ అవుట్, ఈశ్వరమ్మ అవుట్. ఈశ్వరమ్మ తగిలింది. మీరే ఆడలేదు, మీ చేత కాలేదు. ఓరా మొయ్యండి మొయ్యండి.
అయ్యాడు లాగింది.
రాను ని రాను రాను బొంబాయి రాను రాను బొంబాయి రాను.
రాయి రాయే పిల్ల రంగులు రాట్నం అవ్వలేదు అది, అవ్వలేదు అది.
కొనిపిస్తా, జాతరంతా చూపిస్తా,
ఇంకా ఆ స్టెప్ రాలే, ఇంకా రాను బొంబాయి. ఆ ఇప్పుడు వేయండి.
రకం గట్టించి జాతరంతా చూపిస్తా. నీ రాను పిల్ల నీ రింకను.
రాను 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 బొంబాయికి రాను.
మా సరస్వతి కాలేజ్ వెళ్ళిపోయింది ఏంటది?
దాన్ని మొయ్యాలి.
ఏ వెనకెళ్ళండి, వెనకెళ్ళు.
అవుతుంది ఉండు.
Starting start కెమెరా
చిన్న సౌండ్ సౌండ్ క్వాలిటీ మంచి కిక్ వస్తుంది.
సౌండ్ అంతే.
స్టార్టింగ్ లేండి.
ఎలాగా సరే మన చెవులు ఊపుతారు ఇలా. అందరూ కోడి కట్టుకున్నాను, వీడియో కనిపిస్తుంది.
ఇప్పుడు స్టెప్లే లేవు. ఇప్పుడు స్టార్ట్ అవుద్ది అది కానీ
ఆడతాం బాగా చేస్తుంది, మేడలాలు చూపెడుతుంది.
అదో నెమ్మదిగా వేస్తాం. ఇప్పుడు వేస్తారు.
రాను నీ రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయి.
నడుము బాగు.
ఇలాగా ఏ రాను బొంబాయికి రాను అనాలి.
లలిత నేను తీస్తాను ఈ పాట అవుతున్నావు.
అమ్మ నానల్లమ్మ
డాన్స్ చెయ్యి, బాగా ఆడుతుంది.
అమ్మ వద్దమ్మ నేను. అమ్మ ఆపండి అక్కడ చాలు.
అలా చెప్పితే మరి ఆట పోయిందన్నాకే. రౌండ్ రౌండ్ తిరిగేది రాదా, పరిగెట్టలేకపోతుంది, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాను.
అది చెప్పకపోతే రాదు కబుర్లో. నువ్వు చెప్పి
చెప్పింది అందుకనే పార్క్ వస్తాను.
కొట్టిన కొట్టినట్టుగా పరిగెట్టాలి, మనిషికి కొట్టాలి. మొకోడు పోతుంది.
పొకోడు పట్లమాట మీద పడేసింది, మీద పడేసావు తెలిసిపోయింది. అయిపోయి ఇంకేడు. ఆహా, గుడ్డ పడేసినప్పుడు సౌండ్ వచ్చింది. అది ఇంకొక ఈశ్రం బీపికి తగిలిసింది.
కొట్టాలి గట్టిగా.
అలా చెప్పకూడదర్రా.
చెప్పకూడదు మాట. చెప్పకుండా ఆడితేనే ఆట. కోట ఇంకా బాగుంది.
అవును.
అసలు మీరు అటువైపు చూడకూడదు.
ఇలా లైన్ కూర్చొని ఇలా కూర్చోలే కూర్చోలే.
ఆ.
మరి చెప్పలేము ఏటేలు గొప్పలు సైకిల్ చేసుకోవాలి.
<laughs>
సైకిల్
ఆ తోడమ్మ వేస్తుంది ఇప్పుడు. <laughs> మధ్యలో దూరిపోతుంది అడ్డకొచ్చి. మేటమ్మా, పార్వతి ఫోన్ చేసింది నీకు. యమలాకి నీకు పార్వతి ఫోన్ చేసింది. అదే.
అదే చూసింది కానీ ఎవరు కొడుకు మళ్ళీ వెనక్కి తిరిగి.
తిరుగు తిరుగు.
నువ్వా ఎలాగ అన్నావు?
చూడండి అనుకోండి.
వద్దు ఇప్పుడు తిరిగింది.
ఇంకెవరున్నారు?
మరి వెనక్కి చూడకండి.
తిరిగి
కబడ్డీ పరిగెట్టేసే పరిగెట్టేస్తేనే నీకు.
పరిగెట్టి తెలియకూడదు అసలు మనిషికి.
ఏసమ్మ లేదనేది అసలు తెలియకూడదు.
పరిగెట్టేయాలి. ఎందుకంటే చల్ల బంద ఒకటి.
కొట్టనేదా?
పరిగెట్టండి పరిగెట్టండి. కిక్కులేదు మీ ఇద్దరు ఆట.
ఏదో పరిగెత్తి తువ్వాలు రావాలి, పరిగెత్తి రావాలి, పరిగెత్తి వస్తే బాగుంటుంది.
బాగుంది
ఏ కోట ఎంతమంది?
నడిచి మూడు, రౌండ్ కూర్చోడమేనే.
రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు మంది.
ఒక్క మనిషి ఉంటుంది.
అమ్మ, పద్నాలుగు మంది.
ఒక్క మనిషి.